హరే కృష్ణ. మన హరేకృష్ణ గ్రూపులో ఉన్నటువంటి మన స్టూడెంట్ బూదవాటి వెంకట సౌమ్యశ్రీకి వివాహ సందర్భముగా మనము రేపు సాయంత్రం వివాహము. ఈరోజు మనం హరేకృష్ణ భక్తుల అందరు కలిసి ఆమెకు ఒక చీరని, అంటే చీర పెట్టి పెళ్లి కూతురులాగా మనం చేసి ఇంటికి పంపిస్తున్నాము. ఆ సందర్భంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో మన హరేకృష్ణ భక్తుల వారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించాము. అందరికి కూడా ప్రసాదము, అలాగే అమ్మాయికి చీర పెట్టేసి మేళతాళాలతో వారి యొక్క ఇంటి దగ్గర తీసుకెళ్ళి మనం అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పామన్నమాట. భక్తి అనేది అందరికీ రాదు. అంటే జనరల్గా ఈ భక్తి చేయడం చాలా కష్టం, అంటే చాలా ఈజీ కూడా. చేయాలటువంటి ఒక తపన, కోరిక ఉంటే భక్తి చాలా ఈజీ. దాన్ని మనం అంతగా పట్టించుకోకపోతే చాలా కష్టం. వాళ్ళు చేయాలన్నా చేయలేరు అన్నమాట. అందరూ అంటారు, మాకు అందరు గుడికి వెళ్తారు, మేము ఎప్పుడు వెళ్తాము అని. అంటే అక్కడ అవకాశం ఉంది, భగవంతుడు అందరికీ అవకాశం ఇచ్చారు. అది మన యొక్క మనసులో నుంచి ఆలోచన రావాలి, వెళ్ళాలి అనేటువంటి ఒక తపన, శ్రద్ధ, భగవంతుని మీద ప్రేమ అవి ఉంటే మనం తప్పకుండా వెళ్తాము. అయితే మన సౌమ్యశ్రీ పూణేలో జాబ్ చేసుకునేటప్పుడు కూడా ప్రతి ఆదివారం క్లాసుని ఫోన్ ద్వారా వింటూ ఉండేది. చక్కగా ఆమెకి మ్యారేజ్ సందర్భంగా ఆమెకి ఎలాంటి అవరోధం జరగకుండా ఉండాలని మన భక్తులందరూ హరేకృష్ణ మంత్రంతో ఆమెకి ఈ మందిరంలో చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించి ఇంటికి పంపించాం. ఆమెకు వాళ్ళ కుటుంబానికి కూడా అందరికీ శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఎల్లప్పుడూ కూడా ఆమె ఇంకా భక్తిలో ముందుకు వెళ్ళాలని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల యొక్క ఆశీర్వాద బలంతో ఆమె భక్తిలో ఇంకా ముందుకు పోవాలని నేను కోరుకుంటూ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హరే కృష్ణ.
కొంచెం లేట్ అవ్వటం వల్ల మా వాళ్ళందరూ కూడా అలాగే గుళ్ళో గంటన్నర సేపు అలా కూర్చున్నారు. మన సౌమ్యాన్ని తీసుకొచ్చిన వరకు కూడా కూర్చున్నారు. అంటే భక్తులకి ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఉంటేనే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉంటేనే, మన అని ఉంటేనే వాళ్ళు ఆ విధంగా కూర్చోగలుగుతారు. కూర్చున్నారు కూడా. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. సౌమ్యాన్ని మరొకసారి మనం అందరి యొక్క ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఆమె ఇంకా కృష్ణుని సేవలో ముందుకు వెళ్ళాలని మనందరం కూడా కోరుకుందాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోని కంటిన్యూగా చివరి వరకు చూడండి.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, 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 Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, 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 Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరికీ హరే కృష్ణ. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. సమయాన్ని ఓపికగా ఉన్నందుకు. మన సౌమ్యకి చక్కగా వివాహం జరగాలని, ఎలాంటి అవరోధాలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ మంత్రం చెప్పాము. ఇక బయలుదేరదాం మనం. వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి సాగనప్పి మరలా వెళ్ళిపోతాం ఇటు వాళ్ళకి. ఉండండి ఒక్క నిమిషం. చెప్తా. దీంట్లో ఎక్కడ ఎక్కండి, దీంట్లో గోదావరి కట్టుకోండి. వసంతరామ వసంతరామ కార్లు ఎక్కమని. మీకు ఇంకెవరు ఎక్కుతారా? శిరీష్ ఎక్కుతావా? కార్లో ఇది బల్లేడు అంటావా? ఎక్కుతారా? సరే అయితే వెనక వరకు రండి. సరే రండి, చిన్నగా రండి, చిన్నగా బాగుంది, చిన్నగా బాగుంది. వెనక పోదామా? వెనక పోదాం ముందు? సరే అందరం కలిసి పోదాం అంటే కలిసి పోదాం.
ఆగు, ఆగు. రండి, రండి. రండి అమ్మ, రండి. బాగున్నాయా? ఏది? ఆగు, ఆగు. ఉండు, ఉండు స్వామి, ఉండు. ఉండమని చెప్పు స్వామి అని. ఆగు, నేను తీసుకోవాలి కదా. అది ఆయనకు రా, రండి. అది మీ ఇంటికి అప్పచెప్పామమ్మా, మాకు సంబంధం లేదు. అక్కడ తీసుకెళ్ళాం, తీసుకొచ్చాం, అంతే కదా లక్ష్మి? కూర్చోండి లోపలికి, అందరూ కూర్చోండి. చల్లని పానీయం తాగి వెళ్దాం. టిఫిన్లు ఏమి లేవు, ముందు చదువుతున్నా. అదే మన వాళ్ళు శివ వాళ్ళని పిలువు, శివ, నరేంద్ర అందరం పిలువు. ఆ చీర తీసుకున్నారా? నరేంద్రుడు, నరేంద్రుడు ఉన్నాడు.
నరేంద్ర ఇల్లు.